హాంకాంగ్. హాంకాంగ్ ఏంటి, దాని చరిత్ర ఏంటి, హాంకాంగ్లో ఎందుకు నిరసనలు జరుగుతున్నాయి, హాంకాంగ్ ఏంటి, దాని చరిత్ర ఏంటి, ఎందుకు హాంకాంగ్లో నిరసనలు జరుగుతున్నాయి? హాంకాంగ్ అనేది ఒక స్వయం ప్రతిపత్తి కల చైనాలో భాగం. వన్ కంట్రీ టూ సిస్టమ్స్, ఒకటే దేశం రెండు వ్యవస్థలు. వన్ కంట్రీ టూ సిస్టమ్స్, ఒకటే దేశం రెండు వ్యవస్థలు. చైనాలో కమ్యూనిజం, హాంకాంగ్లో క్యాపిటలిజం. హాంకాంగ్ అనేది ప్రపంచానికి ఒక ఆర్థిక హబ్ అనమాట, ఫినాన్షియల్ హబ్. హాంకాంగ్ ఇంతకుముందు బ్రిటిష్ కాలనీ. 1997 వరకు కూడా హాంకాంగ్ బ్రిటిష్ యొక్క కాలనీ. 22 సంవత్సరాల క్రితం బ్రిటన్ హాంకాంగ్ని చైనాకు అప్పగించి వెళ్ళిపోయింది. అయితే హాంకాంగ్లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. దానిలో మేజర్ పోర్ట్ ఏరియా, చైనాలో చాలా వరకు పోర్ట్ యాక్సెసిబిలిటీ తక్కువ ఉంటాం. Hong Kong is a major port area. దానివల్ల వ్యాపారాలు చాలా వర్ధిల్లాయి హాంకాంగ్లో. అలానే మేజర్ షిప్పింగ్ ఏరియా, షిప్పింగ్ అంతా అక్కడ వచ్చి ఆగటం అన్నీ ఉంటాయి. షాపింగ్ కూడా మంచి ప్లేస్. స్కై స్క్రాపర్స్ అంటే ఆకాశ హర్మాలు, పెద్ద పెద్ద భవంతులు, షాపింగ్స్. మనం జనరల్గా దుబాయ్ అంటాం, హాంకాంగ్ కూడా చాలా ఫేమస్ అన్నమాట. అండ్ హాంకాంగ్ అంటే పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాలో ఉన్న స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్, పిఆర్సీలో ఉన్న స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్, ప్రత్యేక పరిపాలనా ప్రాంతం అన్నమాట. Special administrative region. హాంకాంగ్లో దాదాపు 7.4 మిలియన్ అంటే 75 లక్షల మంది జనాభా ఉన్నారు. దాదాపు 75 లక్షల మంది జనాభా హాంకాంగ్లో ఉన్నారు. అతి ఎక్కువ జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో హాంకాంగ్ ఒకటి. జనసాంద్రత అంటే పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ ఉన్న ప్లేస్ అన్నమాట. హాంకాంగ్ మొత్తం విస్తీర్ణం 1104 స్క్వేర్ కిలోమీటర్స్, 1104. దీనిలోనే 75 లక్షల జనాభా ఉన్నారు. 1104 స్క్వేర్ కిలోమీటర్స్ అన్నమాట. అయితే చైనాలో మ్యాండరిన్ భాష మాట్లాడతారు, హాంకాంగ్లో మ్యాండరిన్ అంత వాడరు, క్యాంటోనీస్. చైనాలో మ్యాండరిన్ వాడతారు, హాంకాంగ్లో క్యాంటోనీస్ వాడతారు. అలానే హాంకాంగ్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఆ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇప్పుడున్న వ్యక్తి పేరు క్యారీ ల్యామ్. క్యారీ ల్యామ్. అయితే అసలు హాంకాంగ్ అనే చైనా ప్రాంతం బ్రిటిష్ వాళ్ళ చేతికి ఎప్పుడు వెళ్ళింది? చైనాని అప్పట్లో క్వింగ్ డైనస్టీ, QING, Qing dynasty అనే ఒక డైనస్టీ పరిపాలించేది. ఆ డైనస్టీకి, ఆ క్వింగ్ డైనస్టీకి బ్రిటన్కి మధ్య యుద్ధం జరిగింది. ఫస్ట్ ఓపియం వార్, మొదటి ఓపియం యుద్ధం 1842లో ఆ వార్ జరిగి అయిపోయిన తర్వాత హాంకాంగ్ బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కూడా రకరకాల అగ్రిమెంట్స్ ఉన్నా సరే బ్రిటిష్ వాళ్ళ చేతిలోనే ఉంది. సో 1997లో ఒక అగ్రిమెంట్ ప్రకారం బ్రిటిష్ వాళ్ళు హాంకాంగ్ని వదిలేశారు. 1997 నుంచి ఈరోజు వరకు అది చైనాలో ఒక భాగంగా, కానీ స్వయం ప్రతిపత్తి కల భాగంగా సెల్ఫ్ అడ్మినిస్ట్రేటివ్ అంటే స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్గా హాంకాంగ్ ఉంది. అయితే హాంకాంగ్ చైనాలో భాగంగా ఉన్నప్పటికీ కూడా చైనాకి హాంకాంగ్కి చాలా తేడా ఉంది. దానికి కారణం చైనాలో కమ్యూనిజం, హాంకాంగ్లో క్యాపిటలిజం. 1997లో వదిలేసిన హాంకాంగ్ 2047 2047 వరకు కూడా తనకు ఇష్టమైన వ్యవస్థలోనే క్యాపిటలిజంలోనే ఉంటుంది. 2047 వరకు ఇదే సిస్టమ్ ఉంటుంది అన్నమాట, క్యాపిటలిజం ఉంటుంది. దాని తర్వాత కల్చరల్గా, సాంస్కృతిక పరంగా కూడా చాలామంది హాంకాంగర్స్ అంటే హాంకాంగ్ సిటిజన్ ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా చైనాలో కలవాలని ఎంత ఇష్టమేం చూపారు. వాళ్ళకి బ్రిటిష్ కల్చర్ బాగా అలవాటు. వాళ్ళు టూరిజం వెళ్ళాలన్నా, ఉదాహరణకి మెయిన్ల్యాండ్ చైనా వాళ్ళు ఎక్కడికన్నా టూరిజం వెళ్ళాలంటే హాంకాంగ్కి వెళ్తారు. కానీ హాంకాంగ్ వాళ్ళు మాత్రం జపాన్, కొరియా ఇతర ప్రదేశాలకు వెళ్తారు. అండ్ హాంకాంగ్ కల్చర్ కూడా బ్రిటిష్ కల్చర్ కొంచెం దగ్గరగా ఉంటుంది, కొంతవరకు జాపనీస్, కొరియన్స్ వీళ్ళకి ఐడెంటిటీ దగ్గరగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా హాంకాంగ్లో ఒక స్పెషాలిటీ డెమోక్రసీ, మోర్ ఇంపార్టెంట్లీ అంతకంటే ముఖ్యంగా freedom of expression, rule of law prevail అవుతాయి. చైనాలో ఇవి చాలా తక్కువ ఉంటాయి. Freedom of expression, rule of law హాంకాంగ్లో ప్రివేల్ అవుతాయి అన్నమాట. అయితే 10 వారాల నుంచి, 10 వీక్స్ నుంచి హాంకాంగ్లో తీవ్రమైన నిరసనలు జరుగుతున్నాయి. 10 వారాల నుంచి హాంకాంగ్లో తీవ్రమైన నిరసనలు జూన్ 9న మొదలైనవి. దాదాపు ఈ నిరసనలు జూన్ 9వ తారీఖున వందల వేల మంది హాంకాంగర్స్ ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు. నిరసనలు, నినాదాలు గోలగోలగా ఉంది అక్కడ. సో 10 వారాల నుంచి. అయితే ఎందుకు ఈ నిరసనలో అసలు ఏం జరిగింది?
దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ మీకు తెలియాలి. చైనా అనేది పొలిటికల్గా కమ్యూనిస్ట్ భావాలే నమ్ముద్ది, ఎప్పటికీ అవే ఉండాలని కోరుకుంటుంది. ఉదాహరణకి చైనాలో 1989, 1989లో బీజింగ్ దగ్గర టియన్మెన్ స్క్వేర్ అనే ప్రాంతంలో అందరి యువత డెమోక్రసీ కోసం చాలా పోరాడారు. కానీ చైనా ఎంత హింస వాడింది ఎవరికి తెలియదు. కానీ చైనీస్ ఆర్మీ ట్యాంక్స్, యుద్ధ ట్యాంకులు అందరిని తీసుకొచ్చి మొత్తానికి నిరసనను అనక్కొట్టింది. కానీ కొట్టిన తర్వాత చైనా అంతర్జాతీయంగా చాలా విమర్శలు ఎదుర్కొంది. చాలా దేశాలు చైనాకి దూరం జరిగాయి. అంటే చైనా ఫేస్డ్ ఇంటర్నేషనల్ ఐసోలేషన్, అంతర్జాతీయంగా చాలా ఐసోలేషన్ అయిపోయిందన్నమాట చైనా ఆ టైంలో. సో అది అప్పుడు పరిస్థితి. అయితే 2014లో అది బీజింగ్లో చైనాలో జరిగిన, అంటే చైనా డెమోక్రసీకి అంత వ్యతిరేకం అనమాట. అలాంటి పరిస్థితిలో హాంకాంగ్లో కూడా తన పెత్తనం ఉండాలని చైనా అనుకుంటుంది. దాంతో ఏం చేసింది చైనా, హాంకాంగ్లో యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ లేదు. ఎలక్టరల్ కాలేజ్ ఎన్నుకుంటారు, ఎలక్టరల్ కాలేజ్ CEO అని ఎన్నుకుంటుంది అనమాట, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. చాలా వరకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఇప్పుడున్న చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా చైనా చేతిలో కీలుబొమ్మ, చైనా చేతిలో పప్పెట్టు. 2014లో హాంకాంగ్లో ఒక నిరసన స్టార్ట్ అయ్యాయి. యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ పెట్టండి, వయోజన ఓటు హక్కు అందరికీ ఒకటి, మేమే ఎలక్ట్ చేసుకుంటాం డైరెక్ట్గా అని చెప్పి చేశారు. దాన్ని కూడా అనకొట్టారు. ఇప్పుడు జూన్ 9వ తారీఖు నుంచి నిరసనలు ఎందుకంటే హాంకాంగ్ ఒక చట్టం చేసింది, ఎక్స్ట్రాడిషన్ లా ఒకటి హాంకాంగ్ చేస్తుంది అనమాట. ఏంటి extradition law, what is this news అంటే fugitive offenders and mutual legal assistance in criminal matters legislation bill. Fugitive offenders and mutual legal assistance in criminal matters legislation bill అని ఒక చట్టం చేసింది. హాంకాంగ్ క్యాబినెట్ అది ఒప్పుకుంది, హాంకాంగ్ యొక్క ప్రభుత్వం దాన్ని ఒప్పుకుంది ఫస్ట్లో. అదేంటి అంటే లాస్ట్ ఇయర్ తైవాన్ ప్రాంతం నుంచి ఒక అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ మర్డర్ చేసి హాంకాంగ్కి పారిపోయాడు. ఒక దేశంలో తప్పు చేసి ఇంకో దేశానికి పారిపోతే ఆ ఇతర దేశం వాళ్ళు వాళ్ళని తిరిగి పంపించవచ్చు. దాన్నే ఎక్స్ట్రాడిషన్ అంటారు, EXTRADITION. అయితే ఎక్స్ట్రాడిషన్ చేయాలంటే చట్టాలు ఉండాలి. కానీ ఇలాంటి చట్టాలు ఈ Macau, China, Hong Kong and Taiwan వీటి మధ్య లేవు. సో హాంకాంగ్ ఏమనుకుందంటే ఎవరైనా తప్పు చేసి అటు ఇటు వస్తే చైనాకు కూడా పంపించే విధంగా, చైనా మెయిన్ల్యాండ్కి కూడా పంపించే విధంగా ఒక చట్టాన్ని తయారు చేసింది. దానికి వ్యతిరేకంగా మీరు హాంకాంగ్ యొక్క వ్యవస్థని భంగం కలిగిస్తున్నారు, ఇక్కడున్న స్వేచ్ఛను తీసేస్తున్నారు, నెమ్మది నెమ్మదిగా చైనా పెత్తనం పూర్తిగా వెళ్ళిపోతున్నారు, చైనా దారులు తొక్కుతున్నారు, ఇక్కడున్న గవర్నమెంట్ కూడా పప్పెట్ గవర్నమెంట్, మాకొద్దు అని చెప్పి హాంకాంగ్లో ప్రజలందరూ పూర్తి స్థాయిలో నిరసనలు మొదలెట్టారు. సైలెంట్గా దీనికి ఒక మెజారిటీ ఉంది. అందుకే నేను ఒక్కోసారి కొన్ని పేపర్స్ వాళ్ళు సైలెంట్ మెజారిటీ అంటారు. కానీ చైనా అంటది ఏంటంటే అందరూ ఏం హింసలు చేయట్లేదు, కొంతమంది ఓకే వాళ్ళకి ఎక్స్ట్రాడిషన్ నచ్చలేదు కానీ చైనాకి వ్యతిరేకం కాదు అంటున్నారనమాట. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. చైనా కనుక హాంకాంగ్లో పిఎల్ఏని పంపించి, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని పంపించి, చైనా ఆర్మీని పంపించి నిరసనల్ని ఆపేసి జనాన్ని చంపేసి హింస చేస్తే అంతర్జాతీయంగా తీవ్రమైన విమర్శలు ఈసారి ఎదుర్కోవాల్క తప్పదు. ఇప్పటికే చైనాకి అమెరికాకి మధ్య వాణిజ్య యుద్ధం జరుగుతుంది. అమెరికా ఇప్పుడు ఇది కొత్త సాకుతో చైనా పైన ఇంకొన్ని ఆంక్షలు కానీ ఇంకొన్ని విధాలుగా అంతర్జాతీయ వేరే దేశాలు కూడా పెట్టే అవకాశం ఉంది ఫస్ట్. రెండోది, జీ జిన్పింగ్ ఇప్పుడు China premier. Mao Zedong, Deng Xiaoping ఏ స్థాయిలో చైనాలో పూజింపబడ్డారో తను కూడా అదే స్థాయిలో పూజింపబడాలని ఆలోచిస్తున్నాడు, అంత గొప్ప లీడర్ అని, జాతీయంగా అంతర్జాతీయంగా. సో అంత గొప్ప లీడర్ అన్నప్పుడు హింస ద్వారా దీన్ని అణగొట్టే ఆలోచన చేస్తే అతనుకున్న క్రెడిబిలిటీ మొత్తం తగ్గిపోద్దని బాధ కూడా ఉంది. దానికి తోడు ఇప్పుడున్న పరిస్థితిలో హాంకాంగ్ చైనాకు చాలా అవసరం. ట్రేడ్ కానీ, టూరిజం కానీ, జీడిపి కానీ వీటన్నిటికి సంబంధించి though it is a special region, చైనాకు చాలా అవసరం. హాంకాంగ్ని ఆ విధంగా అణగదొక్కేసి చైనా ఏం చేయలేదు. కాకపోతే చైనాకు ఒక బాధ, హాంకాంగ్లో ఇలా నిరసనలు కొనసాగేలా చేస్తే చైనా, ఎందుకంటే pearl river area, pearl river అని హాంకాంగ్కి దగ్గరలో ఉన్న ప్రాంతం చైనా సిటీస్తో హాంకాంగ్ యువత చాలామంది ఉద్యోగాలు చేయటం, చాలామంది దాంతో కనెక్షన్ ఉండటం, చాలామంది అక్కడికి ట్రావెల్ చేయడం చేస్తారు. ఈ భావాలన్నీ చైనాలోకి వచ్చి ఎక్కడ చైనా ప్రజాస్వామ్యం వైపు వెళ్ళిపోద్దో, కమ్యూనిజం తగ్గిపోద్దో అనే ఒక దీర్ఘకాలిక భయం అనేది చైనాలో గట్టిగా పట్టుకుందనమాట. దాంతో ఇవి ఎక్కువ బయటికి రాకుండా ఇవి ఎక్కువ జరగకుండా చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ, చాలామంది హాంకాంగ్లో రిటైర్ అయిన వాళ్ళు హాంకాంగ్ స్టాక్ ఎక్స్చేంజ్లో డబ్బులు పెడతారు, ఈవెన్ వేరే కంట్రీస్ వాళ్ళు కూడా. హ్యాంగ్ సెంగ్ ఇండెక్స్ అంటాం దాన్ని, హ్యాంగ్ సెంగ్, HANGSENG, Hang Seng సూచిక, హ్యాంగ్ సెంగ్ ఇండెక్స్ దారుణంగా పడిపోయింది అల్లర్లు స్టార్ట్ అయ్యాక. 8 నెలల్లో లోయెస్ట్ ఇదే. సో ఇలా టూరిజం పడిపోయింది. ఆస్ట్రేలియా వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళ దేశ ప్రజలకి, హాంకాంగ్కి టూరిజం వెళ్ళొద్దు, ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు అని. సో టూరిజం పడిపోయింది, ట్రేడ్ పడిపోయింది, అన్ని ఇండెక్స్లు పడిపోయినాయి. సో ఇలానే కొనసాగితే హాంకాంగ్ ఆర్థిక వ్యవస్థే కాదు, ప్రజల్లో ఉన్న నమ్మకం ఇవన్నీ పోయి విపరీతమైన వాయిలెన్స్, హింస అనేది హాంకాంగ్లో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అన్ని పేపర్లు రాస్తున్నాయి. సో చైనా దీన్ని ఎలా సాల్వ్ చేస్తుంది, ఏ విధంగా సాల్వ్ చేస్తుంది అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఎందుకంటే చైనా 1989లో టియాన్మెన్ స్క్వేర్ అల్లర్లు కంట్రోల్ చేసినట్టు హాంకాంగ్లో కనుక అల్లర్లు కంట్రోల్ చేస్తే చైనాకి ప్రపంచం అంతా వ్యతిరేకత చెప్పే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పని చైనా చెయ్యదు అని చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కానీ చైనాకు చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి. China is called a dragon. ఈ డ్రాగన్ స్ట్రాటజీస్ అనేది, వ్యూహం అనేది ఎలా ఉంటుంది రేపు అనేది ఎవరు చెప్పలేరు. సో ముఖ్యంగా డెంగ్ జియాఓపింగ్ కోట్ ఒకటి ఉంది, hide your strength, bide your time, expand your capabilities, never claim leadership, you are going to become the leader అని. నీ సమయాన్ని అలా వేచి చూసుంచు, నీ శక్తుల్ని పటిష్టపరచుకో, ఎప్పుడు కూడా నేనే నాయకుడిని అని చెప్పొద్దు, ఒకరోజు కరెక్ట్గా ప్రపంచాన్ని నువ్వే లీడ్ చేస్తావు. చైనా ఇది కోరుకుంటున్నప్పుడు ఇలాంటి విషయాలు ఎంత తెలివిగా సాల్వ్ చేయాలి అనేది ఆలోచించుకోవాలి. నాకు తెలిసి చైనా అల్లర్లోకి దూకదనే అనుకుంటున్నాను. ముఖ్యంగా డోక్లామ్ ఇష్యూ, ఇండియాకి చైనాకి మధ్య డోక్లామ్ జరిగినప్పుడు, డోక్లామ్ స్టాండ్ ఆఫ్ జరిగినప్పుడు ఇండియాని ప్రపంచం దృష్టిలో తను మంచి అనిపించుకోవడానికి తనే కొంచెం తగ్గింది, వెనక్కి తగ్గింది అనమాట చైనా. సో ఇలాంటి పరిస్థితి చూస్తే ఇప్పుడున్న చైనా వేరు, 1989లోని చైనా వేరు. So we need to differentiate అనమాట. కాబట్టి we have to wait and see China next step ఏం వేస్తుంది హాంకాంగ్ విషయంలో అనేది మనం వేచి చూడాల్సిన విషయం. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది, హాంకాంగ్లో బేసిక్ లా అని ఒక లా ఉంది. ఆ బేసిక్ లా వల్లే హాంకాంగ్ అంతా, అంటే హాంకాంగ్కి చైనా గవర్నమెంట్కి హాంకాంగ్ అడ్మినిస్ట్రేషన్కి ఉండాల్సిన సంబంధం మొత్తం బేసిక్ లాలోనే ఉంది. ఈ బేసిక్ లా ప్రకారం Hong Kong is a capitalist area, it's a capitalist area. And దానిలో రూల్ ఆఫ్ లా ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటుంది, పీపుల్స్ ఫ్రీడమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ బేసిక్ లాని వీళ్ళు మార్చే హక్కు లేదు. సో 2047 వరకు దాంతో how it is going to deal with Hong Kong is a big issue now. Okay.